అన్న ఇంకోటి చూసుకుంటే మనం నెల్లూరు లేడీ డాన్ అనేది అసలు ఏంటో అది అర్థమవట్లేదు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
పేర్లు తీయను కాబట్టి నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో, నేను ఎవరి గురించి అయినా మాట్లాడుకుంటే నా ఇష్టం.
హ్మ్.
పేర్లు అయితే తీయట్లా, మళ్ళీ వాళ్ళ మనోభావాలు దెబ్బతినొద్దు.
హ్మ్. హ్మ్.
What happened అనేది చూసుకుంటే నెల్లూరులో ఒక ఖైదీ పెరోల్ మీద బయటికి రావాలి.
హ్మ్. హ్మ్.
అసలు ఆయనకు పెరోలే ఇవ్వకూడదు, అట్టెట్టిస్తారు. ఒకసారి జైలు నుంచి తప్పించుకొని వెళ్ళాడు, తర్వాత చాలా దందాలు చేస్తాడు, జైల్లో ఉంటూనే 60కి పైగా నేరాలు చేశాడు వాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పటివరకు 200 పైగా మర్డర్లు చేశాడు, మానభంగాలు చేశాడు, దోపిడీలు చేశాడు, సెటిల్మెంట్లు చేశాడు, నరికాడు, కొరికాడు, అన్నీ చేశాడు.
హ్మ్.
చాలా మోస్ట్ వాంటెడ్. అండ్ అతనికి పడింది కూడా జీవిత ఖైదు.
హ్మ్.
No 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 parole, స్ట్రిక్ట్గా చెప్పేశాడు.
హ్మ్.
ఎవరు ఆ ఎస్పీ ఎవరైతే ఉంటారో ఆయనకి ఎక్కడెక్కడెక్కడ నుంచో కాల్స్ వచ్చాయి. లేదు లేదు మనోడే కానీ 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 ఒక కానిస్టేబుల్ని ఇచ్చి హాస్పిటల్ తీసుకెళ్లారు. పెరోల్ మీద అతను హాస్పిటల్కి వెళ్ళాలి యాక్చువల్లీ, ఎక్కడికి కాదు, ఆయనకి ఏదో గాయమైందో ఏదో సంథింగ్ హ్యాపెండ్, హాస్పిటల్కి వెళ్ళాలి.
ఓకే.
ఈ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆ కానిస్టేబుల్, మేము రూమ్కి వెళ్ళి వస్తా ఇక్కడే కూర్చోండి. లే లే లే, నేను ఈడనే ఉంటా, నువ్వు వాడినే ఉండు, అదేందో చెప్పు నేను చూస్తూ ఉంటా. ఈయనకి ఒక 2 మినిట్స్లో ఈయనకు ఫోన్ వచ్చింది. ఏం పట్టించుకోకు, పక్కనుండు, ఆయన వదిలేయి, గడితాళం వేసుకో కావాలంటే పక్కనుండు.
హ్మ్.
లోపల వాళ్ళు కొంతమంది జనాలు ఉంటారు, అక్కడ ఏమో అవుతాయి, అరుపులు ఉంటాయి, వాదనలు ఉంటాయి, కత్తులతో కూడా దాడులు చేస్తారు, ఆయన చేయికి గాయం కూడా అయింది, ఇట్లాంటివి ఉంటాయి.
హ్మ్.
లేదు అంటే ఎవతో లేడీ వస్తుంది, ఆయన చేత ఇంకేమైనా కార్యక్రమాలు ఉంటాయి, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. లేదంటే 2 రూమ్లు ఉంటాయి, ఓ రూమ్లో సెటిల్మెంట్, ఓ రూమ్లో అన్నీ ఏవేవో ఉంటాయి. ఇవన్నీ జరిగిన తర్వాత పెరోల్ అయిపోయింది, తీసుకెళ్తున్నాము అని చెప్పి మళ్ళీ జైల్లో అప్పచెప్తారు. ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కొనసాగుతూ ఉన్నాయి ఒక అతని పైన.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎలా తెలిసింది అంటే, ఈసారి వెళ్ళినప్పుడు ఏ అమ్మాయితో అయితే అతను రొమాన్స్ చేస్తున్నాడో ఆ వీడియోలు ఫోటోలు బయటకు వచ్చాయి, దాని ద్వారా తెలిసిపోయింది.
ఓకే.
సరే ఏంటి ఇది తెలిసిన తర్వాత ఆ ప్రేయసి పాత్ర పోషించినటువంటి క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆమె తన ఫేస్బుక్లో ఇంత పేరా రాసింది, బెదిరిస్తా, ఏం పిచ్చి పిచ్చిగా ఉందా, ఏం తమాషా చేస్తున్నారా, అరెస్ట్ చేసింది ఎవరిని అనుకుంటున్నావు నువ్వు, అసలు ఏమనుకుంటున్నారు, నేను గనక నోరు ఇప్పితే ఏ అనేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఈమె చరిత్ర తీసుకుంటే ఈమెదే చెప్పింది, గతంలో ఒక మంత్రికి 11 లక్షలు ఇచ్చా, ఏ ఇవ్వలేదా, తీసుకోలేదా, సిగ్గులేదా అన్నట్టుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఎస్ఐ గాడు తడా ట్రాన్స్ఫర్ చేయడానికి నన్ను అడగలేదా, అయినా సరే నేను ఒప్పుకోలేదు. సరే నువ్వు ఆవేశంలో ఏదో మాట్లాడుతున్నావు కానీ చాలా సీరియస్ చెప్తున్నావు, ఏంటి ఒక ఎస్ఐ స్థాయిలో ఉన్న వ్యక్తి ఆయన ట్రాన్స్ఫర్ కోసం నీ ఇంటికి రావడం ఏంటి, అసలు వింత కదా.
హ్మ్. అసలు ఇది ఎక్కడ ఆయన ట్రాన్స్ఫర్ కావాలంటే పెద్ద పై అధికారి దగ్గరకో లేకపోతే ఎస్ఐ దగ్గరకో, అదే సిఐ దగ్గరకో లేకపోతే ఇంకో పెద్ద ఆయన దగ్గరకో వెళ్తారు ట్రాన్స్ఫర్ కోసం.
ఎస్ఐ నన్ను అక్కడికి ట్రాన్స్ఫర్ చేయించు అని నిన్ను బెదిరించాడంట.
అది ఈవిడ దగ్గరికి ఎందుకు వెళ్తారు?
నిన్ను బెదిరిస్తాడా ట్రాన్స్ఫర్ చేయమని? సరే అంటే చేస్తావా లేదా నన్ను ట్రాన్స్ఫర్ అంటే నిన్ను అడుగుతున్నాడంటే నువ్వు ఎవరు అంటే పోలీస్ వ్యవస్థనే నీ చేతిలో పెట్టుకున్న అంత ఇదా? అసలు నువ్వెవరు?
హ్మ్.
నీ కింద 200 మంది గ్యాంగ్ అంట, నువ్వు రాజకీయ నాయకులకి వాళ్ళకి వీళ్ళకి అందరికీ అసలు నువ్వెవరమ్మా అని తెలిస్తే వైసీపీ హయాంలో
హ్మ్.
ఈమె దిశకి ప్రమోటర్.
అచ్చా! ఈ ఈ మొత్తం స్కామ్‌లో మొత్తం మళ్ళా వైసీపీ అనే పాత్ర అనేది ఉందన్నమాట అయితే.
అక్కడ నుంచి కొనసాగి ఇప్పుడు దొరికింది.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళేం చేస్తున్నారంటే, చూసావా చూసావా చంద్రబాబు గారి పాలనలో ఎన్నెన్నో అన్యాయాలు జరుగుతున్నాయి, నీ బొందరా నీ బొంద, అప్పుడు జరిగింది ఇప్పుడు దొరికింది, అప్పుడు దొరకలే, మరి ఉల్టా మాట్లాడుతున్నారు, అది జరుగుతుంది.
బయటపడింది ఇప్పుడు. హ్మ్.
నవ్వు ఈమె చరిత్ర తీసుకుంటే అబ్బా అబ్బా బాబా మామూలు లేడీయే అంటే పెద్ద పెద్ద రాజకీయ నాయకుల పరిచయాలు, వాళ్ళు వీళ్ళు వాళ్ళకి సిటీ పోలీస్ వ్యవస్థలో ఇంకేదో అంట, ఆయనకి జైల్లో అన్ని సౌకర్యాలు, చివరికి జైలు సూపరింటెండెంట్గా ఎవడు ఉండాలో కూడా వాడిని నిర్ణయించుకుంటే ఇతను ఉండాలంటే అతనే వచ్చి జైలు సూపరింటెండెంట్గా ఉంటాడట అట్ట.
ఆ!
మరి అది నాకు తెలియదు, ఇది చాలా పెద్ద ఎలిగేషన్ ఇది.
ఏంటి ఇప్పటికి?
జైలు అరే చాలా పెద్ద ఎలిగేషన్, అట్లా చెప్పకూడదు. జైళ్ళ శాఖ ఎందుకు అట్లా అంటే జైళ్ళ శాఖ కూడా అమ్ముడుపోయిందా?
హ్మ్.
చాలా పెద్ద ఎలిగేషన్. సో అలా రాస్తున్నారు, ఇన్ని ఇన్ని జరుగుతున్నాయి, ఎంత పవర్ఫుల్ వ్యక్తి వాడబ్బా మనకి తెలియకుండా అనుకుంటే వాడికి రాజకీయాల్లో కూడా బాగా పరపతి ఉంది. గతంలో నెల్లూరు సంబంధించి ఒక రాజకీయ నాయకుడికి నాకు ఒక రైట్ హ్యాండో లెఫ్ట్ హ్యాండో ఇంకేదో మూడో హ్యాండో లాగా ఉండేవాడు.
హ్మ్.
అట్టట్టట్ట చాలా నేరాలు చేసేవాడు. ఇట్లా ఇట్లా చూసి చంపేయాలా అని చంపేసేవాడు. అంటే అంత చాలా తేలిగ్గా నేరాలు చేసేవాడు అనేది ఒకటి ఉంది. జైలుకి వెళ్ళిన తర్వాత కూడా చాలా భోగభాగ్యాలు అనుభవిస్తున్నాడు, జైల్లాగా ఉండట్లేదు. అన్ఎక్స్పెక్టెడ్గా ఇన్ని మర్డర్లు చేస్తున్న దాంట్లో ఒక కేసులో ఆయన యావజీవ శిక్ష పడింది, ఉండాలి.
హ్మ్.
పోనీ సత్ప్రవర్తన అనే దాని మీద కూడా బయటికి పంపడానికి ట్రై చేశారు, కానీ కుదరలా, కొట్టేశారు.
హ్మ్.
ఎందుకు? నువ్వు వాళ్ళు ఒకసారి జైలు నుంచి తప్పించుకొని పారిపోయావు, సో నీకు అది కూడా కుదరదు.
హ్మ్.
సో నేను ఇక్కడే ఉంటా, నువ్వు అక్కడే ఉండు, మొత్తం నేను ఇటు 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 అంటే అక్కడ అన్నీ జరిగిపోతూ ఉండాలి, ఎప్పటికప్పుడు అవన్నీ నాకు చెప్పు. అండ్ ఇక్కడ కూడా వీళ్ళకి సమాచారం ఇచ్చేవాడికి అందరూ ఉన్నారు. ఫోన్ వాడుతున్నాడో లేదో మనకు తెలియదు, కానీ మిగతా అన్నీ కూడా జరుగుతున్నాయని ఇప్పటివరకు వచ్చిన ఎలిగేషన్.
హ్మ్.
ఈ విషయం తెలుసుకున్నప్పటి నుంచి ఈమె కొంచెం హాట్ టాపిక్ అయిపోయింది రెండు తెలుగు రాష్ట్రాలు.
ఓకే.
అండ్ గోవా ట్రిప్పులు అన్నీ చేయాల్సిన ఒక డాన్లకు చేయాల్సిన దరిద్రాలు ఏవైతే ఉంటాయో అన్నీ వీళ్ళు చేస్తున్నారు పుష్కలంగా. సో ఇప్పుడు ఈమె ఇంకా ఇంకా బయటపడితే ఈమె బాధితులు ఎక్కువ పెరుగుతారు. గతంలో నన్ను కూడా గిల్లింది, నన్ను కూడా రక్కింది, నన్ను కొరికింది అని ఒక చాలా మంది వస్తారు కదా, వాళ్ళు కూడా వస్తున్నారు. ఈ ఫిర్యాదులు తీసుకొని ఇప్పుడు ఈమెను కూడా లోపల దోసే వ్యవహారం అనేది జరుగుతూ ఉంది. మరి అది ఎంతవరకు అవుద్దో చూడాలి.
ఇంకోటి చూసుకుంటే మీరు ఒక పార్టీ అనేది మెన్షన్ చేశారు కాబట్టి ఇంకొకటి అడుగుతున్నాను. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఆడపిల్లల మీద అసభ్యంగా మాట్లాడడము, లేకపోతే ఆడపిల్లల మీద రేప్ జరిగినా, లేకపోతే ఏమన్నా మర్డర్ జరిగినా అసలు పట్టించుకోవట్లేదు ఈ గవర్నమెంట్ అనేది చాలామంది రూమర్స్ అనేవి క్రియేట్ చేస్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం అసలు?
ఏ ప్రభుత్వమైనా సరే ఎవరిని ఏమన్నా పట్టించుకుంటుంది. ఎంత పెద్ద నేరం చేసినా వాడికి శిక్ష అయితే వేస్తుంది. గత ప్రభుత్వం కూడా నేను తప్పన్ను, వాళ్ళు కూడా చేస్తారు, వీళ్ళు చేస్తే ఏ ప్రభుత్వం అయినా చేస్తుంది. పట్టించుకోకపోవడం అనేది ఉండదు ఎక్కడైనా సరే. అంటే పట్టించుకోకపోతే ఇక ఆడవాళ్ళ పైన ఇష్టం ఉన్నట్టు ఏది పడితే అది చేసేస్తారు. లేడీస్కి గౌరవిస్తారు మన వాళ్ళు, అందుకే వాళ్ళకంటూ కొన్ని స్పెషల్ ఎప్పటికీ ఉంటుంది.
Categories
పోలీస్ స్టేషన్స్లో కానీ ఈవెన్ కోర్టులలో కానీ వాళ్ళకు ఉండే బరువు వాళ్ళకు ఉంటుంది. చాలామంది మిస్యూజ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు దాన్ని ఉమెన్ కార్డ్ వాడి. బట్ ఈవెన్ దో వాళ్ళకంటూ ఒక స్పెషల్ కేటగిరీ. ఇప్పుడు నువ్వు వెళ్ళి కంప్లైంట్ పెట్టా, సార్ ఈమె నన్ను కొట్టింది అన్ను,
దేకను కూడా
కొడితే నువ్వెందుకు కొట్టించాడు? అవును సార్ నన్ను కొట్టాడు సార్ అంటే ఏరా దా కూర్చో అంటారు. అట్లా అది ఉంటుంది. ఆ బరువు వాళ్ళకి ఎప్పటికీ ఉంటుంది. ఎవరు అట్లా చేయరులే నాకు తెలుసు. ఊరికే ఎందుకు allegation pass.
Okay okay, thank you అన్న.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.